మంచి మంచి కథలన్నీ వినాలనుకునే పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు. ఈ రోజు మనం శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి 5వ కథ గురుకులం విందాం. చాలా చిన్న కథ. కథ పేరు గురుకులం. కవలలైన శూరసేనుడు, వీరసేనుడు సువర్ణపురి రాజు సుమంతుడి కొడుకులు. ఇద్దరినీ శతానందుడి ఆశ్రమానికి పంపి విద్య నేర్పించాలి అని అనుకున్నాడు ఆ రాజు. ఆస్థాన పురోహితుడితో మంచి రోజు చూడండి అని చెప్పాడు. అయితే మహారాణి నందిని రాజు యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకించింది. అంటే ఒప్పుకోలేదన్నమాట. మహారాజా, లేక లేక కలిగిన పిల్లలు వాళ్ళు చదువు పేరుతో నాకు దూరం చేయకండి అని ఏడ్చింది. మహారాణి, కాబోయే రాజులకు విద్య అవసరం కదా, విద్య లేనివాడు వింత పశువు అని నీకు తెలీదా అన్నాడు సుమంతుడు. మహారాజా, విద్యలు నేర్పవద్దు అని నేను అనలేదు. శతానందుల వారినే ఇక్కడికి రప్పించండి, రాజధానిలో ఉండి పిల్లలకి విద్యలు నేర్పుతారు అని సలహా ఇచ్చింది నందిని. సుమంతుడికి భార్య సలహా సమంజసంగా అనిపించింది. సేనాధిపతితో శతానందుడికి ఆహ్వాన పత్రం పంపించాడు. శతానందుడు రాజు పంపిన ఆహ్వాన పత్రం పూర్తిగా చదివాడు. జవాబు రాసి మళ్ళీ సేనాధిపతి చేతికి ఇచ్చాడు. మహారాజా, రాజధానికి రానందుకు క్షమించండి. నేనక్కడికొస్తే మీ కుమారులు ఇద్దరికి మాత్రమే విద్య నేర్పగలను. నా ఆశ్రమంలో అయితే విద్య అవసరమైన వాళ్ళందరికీ నేను విద్యను నేర్పగలను. ఒకవేళ మీరు ఇతరులకు కూడా విద్య నేర్పే వెసులుబాటు కల్పించినా ఫలితం ఉండదు. ఎందుకంటే మీరు కల్పించే సకల సౌకర్యాల వల్ల విద్యార్థులకు కష్టం అనేది తెలియదు. అది గురుకుల విద్య స్ఫూర్తికే విరుద్ధం. ఈ విషయాలన్నీ మీకు తెలియనివి కావు. ఇక్కడ విద్యార్థులు చాపల మీద నిద్రించాలి. చీకటితోనే నిద్రలేచి అడవికి వెళ్ళి కట్టెలు తేవాలి. ఆహార ధాన్యాలు, కూరగాయలు పండించాలి. వాళ్ళిక్కడ నేర్చుకునే పనులు జీవితాంతం వాళ్ళకి ఉపకరిస్తాయి. పైగా ప్రకృతిలో జీవించడం, ఇతర జీవులతో కలిసి ఉండడం, ఇలాంటి అన్ని పద్ధతులు వాళ్ళకి అలవాటవుతాయి. ఇవన్నీ చేస్తూనే వాళ్ళు విద్యలు నేర్చుకుంటారు. వారందరికీ కష్టసుఖాలేమిటో తెలుస్తాయి. అవి చిన్నతనంలోనే అలవడితే వాళ్ళు మంచి పౌరులు అవుతారు. కాబట్టి మహారాజా, మీ కుమారుణ్ణి గురుకులానికే పంపించండి అని ఆ ఉత్తరం యొక్క సారాంశం. శతానందుడి జవాబు చదివి సుమంతుడు ఎంతో సంతృప్తి చెందాడు. మహారాణికి చెప్పి ఒప్పించి శూరసేనుడు వీరసేనుణ్ణి గురుకులానికి పంపించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన గురుకులం కథ విన్నారు కదా. మనం అందరం చదువుకోవడానికి పాఠశాలలకి వెళ్తాం. మనకి డబ్బు ఉంది కదా అని, హోదా ఉంది కదా అని ఇళ్లకే ఉపాధ్యాయులందరినీ తెప్పించుకుని మనం చదువు నేర్చుకుంటే మనకి ప్రపంచ జ్ఞానం, 10 మందితో కలిసి తిరగడం అనేటువంటి లక్షణాలేవి అలవడవు, తెలియవు. కాబట్టి ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిలో ఎక్కడైతే విద్య నేర్పుతారో అటువంటి పాఠశాలలకి వెళ్ళి మనం చదువుకోవడం వల్లనే అన్ని రంగాలలోనూ మనం రాణించే అవకాశం ఉంది అన్న సందేశాన్ని అందించిన గురుకులం కథ బాగుంది కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. ఈ కథ గురించి వీడియో కింద కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపటి భాగంలో 6వ కథగా బాధ్యత అనే కథ గురించి తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.